లాల్ బహదూర్ శాస్త్రి గారు ఇచ్చిన నినాదం జై జవాన్ జై కిసాన్ అన్నాడు ఆయన. వాజ్పేయి గారు జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ అని చెప్పని ఆయన నినాదాన్ని జోడించారు. అంటే టెక్నాలజీ ఎంత ప్రభావం ఉంటుందో ఆ రోజుల్లోనే ఆయన ఊహించి జై జవాన్, జవాన్లకు మనం ఎప్పుడు సెల్యూట్ చేయాలి, మన దేశం కోసం సరిహద్దులో ఉండి పోరాడుతున్న మన సోదరులు వాళ్ళని ఎప్పుడూ మనం గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళకి అండగా నిలబడాలి, మనం వాళ్ళని అవమానపరిచే మాటలు కూడా చేయకూడదు. రెండోది జై కిసాన్, మన దేశంలో అందరికీ అన్నం పెట్టేటక్క ఆ రైతుని ఎప్పుడు మనం మర్చిపోకూడదు, అందుకని ఆయనకి జై జై పలకాల. ఆ తర్వాత జై విజ్ఞాన్, సైంటిస్టులు. మొన్న మన మోడీ గారు నిర్వహించినట్టు ఆపరేషన్ సింధూర్, ఆయన హయాంలో ఆపరేషన్ సింధూర్ 22 నిమిషాల్లో పాకిస్తాన్లో ఉన్న సైనిక ఏదైతే టెర్రరిస్ట్ స్థావరాలు ఉన్నాయో వాటన్నిటిపైకి వెళ్ళి విత్ ప్రెసిషన్ సరిగ్గా గుర్తించి ఎక్కడున్నాయో మిగతా మనుషులు దెబ్బ తగలకుండా ఆ టెర్రరిస్టు శిబిరాలను ధ్వంసం చేసేట విధానం ఏతుందో అది that is Operation Sindoor. That's why we say hats off, hats off to the army, hats off to the navy, hats off to the air force. అదే కాదు, hats off to the scientist. మన హైదరాబాద్ డిఆర్డిఓ ఉంది, అక్కడ వాళ్ళు అందించిన అద్భుతమైన బ్రహ్మోస్, ఆ యొక్క శక్తివంతమైన ఆయుధాలు ఉండబట్టే మన దగ్గర మన ఆపరేషన్ సింధూర్ని విజయవంతంగా చేయగలిగాం. అందుకనే ముందుగా ఊహించి వాజ్పేయి గారు ఆ జై విజ్ఞానం చెప్పి మనకు తీసుకొచ్చాడు. దేశ పురోగతిలో సైన్స్ అండ్ టెక్నాలజీ యొక్క ప్రాధాన్యత, పరిశోధనలో వేగాన్ని పెంచాలనే విషయాన్ని ఆయన తెలియజెప్పాడు. చంద్రయాన్ మిషన్కు పునాది వేసింది కూడా ఆయనే. ఇప్పుడు మనం ప్రపంచంలో ఈ యొక్క మన ఏరో యాక్టివిటీలో మనం ముందున్నాం. దానికి పునాదులు పడింది ఆ రోజు అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క హయాంలో. చంద్రమండలానికి వెళ్ళాం, ఇంకా మిగతా ప్రయోగాలు చేస్తున్నాం. ఇస్రో లాంటి యొక్క సంస్థలో ఉన్న మన సైంటిస్ట్ అందరూ జై విజ్ఞానం చెప్పి ఎందుకంటున్నామంటే వాడు చూపిస్తున్న అద్భుత ప్రతిభ కారణంగానే ప్రపంచంలో ఇవాళ మనం ఆ రంగంలో అందరికన్నా ముందున్నాం, ఇతరులు మన వైపు చూస్తూ ఉన్నారు. దేశ ఆర్థిక ముఖ చిత్రాన్ని మార్చే FRBM, fiscal responsibility and budget management చట్టం తెచ్చి ప్రభుత్వ ఖర్చుపై క్రమశిక్షణ తెచ్చాడు. ఇది చాలా ముఖ్యం. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఆ విషయాన్ని గట్టిగా పట్టించుకోవాల్సి ఉంది. లేకపోతే ప్రభుత్వాల్లో ఉన్న నాయకులు, పార్టీలు తమ దగ్గర డబ్బులు లేకపోయినా అన్నీ ఫ్రీ. ఆడవాళ్ళందరూ అడిగారు వచ్చి, మేము బస్సులో తిరుగుతూ ఉంటామండి, మాకు ఫ్రీగా ఇవ్వండి అని. ఎక్కడి నుంచి ఫ్రీగా తెచ్చిస్తారు? ఆర్థిక వ్యవస్థ దానికి అనుమతిస్తుందా? మన ఆర్థిక బడ్జెట్ ఆ మాత్రం మన దగ్గర ఉందా? మనకు అప్పులు ఎంత మాత్రం ఉన్నాయి? అప్పులు తీర్చే మార్గం మన దగ్గర ఉందా? కొత్త మన హామీలు ఇస్తున్నాం, రకరకాల హామీలు ఇస్తున్నాం. మన మెడ్రాస్ హైకోర్టు చెప్పింది, ఇలా వదిలేస్తే ఊరిని అన్నం పెట్టడమే కాదు, మీ నోట్లో కూడా పెట్టి సాంబార్ అంతా కూడా లోపల దాకా పోయేట్టుగా అరిగేట్టు కూడా చేస్తామని చెప్తారు. రాజకీయ పార్టీలు దీని గురించి ఆలోచించాలి. చాలా కఠినంగా హైకోర్టు అభిప్రాయపడింది. ఇది హైకోర్టు నిర్ణయించాల్సిన విషయం కాదు, హైకోర్టు వ్యాఖ్యానం మంచిది, కానీ ఇలాంటి విషయాలను నిర్ణయించుకోవాల్సింది ప్రభుత్వం, పార్లమెంట్, అసెంబ్లీ. అసెంబ్లీలో అడగాల, ఏమయ్యా నువ్వు ఈ ఈ అన్ని రకాలు అన్నీ ఫ్రీ అంటున్నావు, అన్నీ ఫ్రీ అంటే ఏమవుతుంది? పనులు సోంబేరిగా తయారవుతున్నారు. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, teach him how to catch a fish, don't give him a fish అని. చేపను ఇవ్వద్దు, చేపను పట్టేటికి విద్యను నేర్పించు అని చెప్పి అన్నాడు. చేప కానీ ఫ్రీగా ఇవ్వడం మొదలు పెడితే మధ్యాహ్నం కొరమేలు ఇస్తే సాయంత్రం నాకు బొచ్చు కావాలంటాడు. ఎవరైనా అంతే కదా, సహజంగా ఎవరైనా అంటారు కదా. అవసరమైందని ఇప్పుడు వికలాంగులు ఉన్నారు, అశక్తులు ఉన్నారు, నిరుపేదలు ఉన్నారు, కటిక దరిద్రంతో పాటు వాళ్ళకి నువ్వు ఉచితంగా ఇవ్వు. నా ఉద్దేశంలో అసలు దేశంలో ఉచితంగా ఇవ్వాల్సిన రెండే, ఒకటి చదువు, రెండు వైద్యము. ఇవి రెండు పేదవాళ్ళకి ఉచితంగా ఇవ్వాలి. మిగతా ఉచితంగా ఇచ్చే పథకాలు ఏవైతున్నాయో అనర్థదాయకమైనవి, సోంబేరులను తయారు చేస్తాయి. సోంబేరులు రామచంద్రరావు కూడా వింటున్నాను అనుకుంటాను నేను. బీజేపీ కానీ మిగతా ఏ పార్టీ అయినా సరే జనాన్ని సోంబేరులుగా తయారు చేయకూడదు. పని మార్గం చూపించాలా, స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇవ్వాలా, స్కిల్ శిక్షణ, నైపుణ్య శిక్షణలో వాళ్ళకి అవకాశం కల్పించాలి. తద్వారా వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడేట్టుగా చూడాలి. కానీ ప్రభుత్వం చూస్తారు, అన్నీ ఫ్రీగా ఇస్తుంటే ఎవరు వద్దంటాడు, తీసుకుంటాడు. ఇంకా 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 ఈ ఉదయం తీసుకుంటున్నాడు, సాయంత్రం అక్కడికి పోతున్నాడు. ఎక్కడికి? అక్కడికే, నేను చెప్పలే. సాయంత్రం అక్కడికి పోతున్నాడు, తిరిగి గవర్నమెంట్కి మనం చెల్లిస్తున్నాడు. మొన్న ఒక ఆయన చెప్పాడు, సార్ మేము అంత అమాయకులు కదా, డబ్బులు లేవనుకుంటున్నారా? ఉదయం ఇస్తాము డబ్బు ఫ్రీగా, సాయంత్రం మళ్ళీ తిరిగి వసూలు చేసుకుంటాం కదా సార్, ఆ షాప్కి వస్తాడు కదా ఆటోమేటిక్గా. ఎంత దుర్మార్గం చెప్పండి, ఎంత దుర్మార్గం చెప్పండి. మనం ఏ విధంగా మనం ముందుకు పెడుతున్నాం? అందుకని ప్రభుత్వాలని ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఉచితాలకు స్వస్తి చెప్పాలి, ఉచితము అనుచితం అనే విషయాన్ని గమనించాలి. కష్టపడే వ్యక్తికి శ్రేయతనివ్వాలి. ఊరికి రోడ్డు వేయాలా, ఊరికి కరెంట్ ఇవ్వాలా, ఊరిలో బడి పెట్టాలా, బడికి బిల్డింగ్ కట్టాలా, బిల్డింగ్లో టీచర్ ఉండాలా, టీచర్కి కావాల్సిన పుస్తకాలు అందించాలా, అలాగే హాస్పిటల్ కట్టించాలా, డాక్టర్ ఉండాలా, నర్సు ఉండాలా, కావాల్సిన ఆపరేషన్ థియేటర్ ఉండాలా. వీటికి కొన్ని గ్రామాలకు కలిపి కనీసం ఒక సముదాయ ఆసుపత్రిని మనం నిర్మాణం చేసుకోవాలా. ఎన్ని పోస్టులు ఉన్నాయి దాంట్లో? మొన్న ఎవరు చెప్తున్నారు ఒక యూనివర్సిటీలో, సార్ ఎన్ని పోస్టులు ఉన్నాయి, దాంట్లో నాలుగో వంతు కూడా లెక్చరర్స్ లేరు సార్ అని. ప్రతి యూనివర్సిటీ కూడా ఒకసారి చూడండి కావాలంటే. నేను యూనివర్సిటీ పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు. ప్రభుత్వాన్ని విమర్శించడం కాదు, నేను రాజకీయాలు లేను. నేను ఏ పార్టీని ఇప్పుడు విమర్శించి వ్యక్తిగతంగా విమర్శించేవాడు కాదు, వ్యవస్థను విమర్శిస్తున్నాను, వ్యవస్థలో వస్తున్న మార్పులు విమర్శిస్తున్నాను. అటల్ బిహారీ వాజ్పేయి అంటే ఒక మహనీయుడు, ఆయన చూపించిన మార్గం ఏదైతుందో ఆ మార్గం క్రమశిక్షణతో, బాధ్యతతో ఉత్పత్తిని పెంచే విధంగా మన ఆలోచనలు, మన విధానాలు ఉన్నాయని చెప్పి ఆయన చెప్పాడు. ఆయన రాజకీయాల్లో దృఢచిత్తంగా ఉన్నా ఆయన మనసు మల్లెపువ్వు లాంటిది. ప్రత్యర్థులు కూడా ఆయనను అజాత శత్రువు అని పిలిచేవాళ్ళు. నేను నెల్లూరులో చిన్నప్పుడు వాజ్పేయి గారి గురించి మైకులు అనౌన్స్మెంట్ చేసేవాడిని, జట్కా బండిలో కూర్చొని. అటల్ బిహారీ వాజ్పేయి గారు మన గ్రామానికి వస్తున్నాడు, నెల్లూరు టౌన్కి సాయంత్రం 6 గంటల కోపటి మైదానం బహిరంగ సభ ఉంది, దయచేసి అందరూ దానికి రండి అని చెప్పాను. ఆయన మీటింగ్కి స్టేజ్ కట్టేవాడిని, అందరు కట్టేవాడు, ఇక్కడ వీళ్ళందరూ కూడా కట్టేవాడు, వేదిక పైన ఉన్నాడు అందరూ, దత్తాత్రేయ గారితో సహా. వేదిక కట్టే అంచెలంచెలుగా ఎదిగాం. ఆ మైక్ అనౌన్స్మెంట్ చేసిన వెంకయ్య ఒకరోజు అదే అటల్ బిహారీ వాజ్పేయి అద్వానీ మధ్యలో కూర్చుని అఖిల భారత అధికార పార్టీకి అధ్యక్షుడు అవుతారని నేను ఎప్పుడు జీవితంలో ఊహించలేదు. వాళ్ళు ఇచ్చిన శిక్షణ అలాంటిది, వాళ్ళు చూపించినటువంటి స్ఫూర్తి అలాంటిది. అలాంటి స్ఫూర్తిని నేటి తరానికి కూడా, ఇప్పుడున్న తరం, ఇప్పుడున్న నాయకులు నేటి తరానికి అలాంటి స్ఫూర్తిని కలిగించాలి, అలాంటి యొక్క వ్యక్తిత్వాన్ని రూపొందించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. కేవలం బీజేపీకి కాదు, ఏ రాజకీయ పార్టీకైనా రాజకీయ పార్టీ నాయకులు అలాంటి యొక్క కర్తవ్యాన్ని, అలాంటి యొక్క ఆలోచనలను యువకుల్లో రేకెత్తింపజేయాలని నేను కోరుతున్నాను. వాజ్పేయి గారి హయాంలో నేను గ్రామీణాభివృద్ధి మంత్రిగా పనిచేశాను. ఒక విషయం చెప్తాను, వ్యక్తిగత విషయాలు నాకు చెప్పడం ఇష్టం లేదు. ఆయన నేషనల్ హైవే వేశాడు, అందరు.